వ్యర్థమైన వాటిని చూడకుండా మన కన్నులు తిప్పుకోవాలి, పరిశుద్ధం చేసుకోవాలి కన్నుల్ని. ఎందుకంటే కన్ను మన దేహానికి దీపం వంటిది. కన్ను చెడిందైతే మన సర్వ శరీరము చెడిపోతుంది, మన మనసు కూడా పాడైపోతుంది. నువ్వు చూసేది అపవిత్రమా లేకపోతే పవిత్రమా? మొన్న ఒక చిన్న బిడ్డ, ఎనిమిది సంవత్సరాలు ఉన్నాయేమో, నా దగ్గరికి వచ్చి నాకు కలబడింది, దయ్యం కలబడింది అని ఏడుస్తూ ఉంది. నేను ఆ బిడ్డని ఏమని అడిగానంటే, నువ్వు దయ్యం సినిమాను చూసావా? ఆ సినిమాలు చూస్తున్నావా? ఆ యొక్క మూవీస్ చూస్తున్నావా అని అడిగాను. నేను ఎక్కువ చూస్తలేదు, ఒకటే చూశాను అన్నది. అలాంటి అపవిత్రమైన చూస్తే దాంట్లో ఉన్న అపవిత్రమైన ఆ యొక్క క్రూరమైన మృగాలు లేక దయ్యాలు దాంట్లో ఉన్నాయే నీ కళ్ళకు వస్తాయి. చూడడం మానేసి వ్యర్థమైన వాటన్నింటినీ, అవి నీ కళ్ళలోకి రాదు. చాలా భయపడిపోయావా? చాలా భయపడిపోయాను. నా ఎమ్మడి పడతా ఉండి నేను పరిగెత్తుతా ఉన్నాను. ఇక నేను ఎమ్మడి పడదు కానీ నేను ప్రార్థన చేస్తాను, ఇక మీదట నువ్వు ఆ భయం కలిగించే అవన్నిటిని వదిలేసి వాటిని చూడొద్దమ్మా అని చెప్పి ప్రార్థన చేసి పంపించేశాను. నా ప్రియ సహోదరులారా, మనము పుణ్యం చేస్తున్నామా, పాపం చేస్తున్నామా? మనము పవిత్రంగా ఉండేందుకు ప్రయత్నం చేస్తున్నామా, అపవిత్రంగా ఉండేందుకు ప్రయత్నం చేస్తున్నామా? మనమైతే జీవించేది పవిత్రమైన లోకంలో అయితే కాదు, మనం జీవించేదే పాపిష్టి లోకములో. భూమి మీద ఎక్కడ పరిశుద్ధమైన స్థలం ఉంది? లేనే లేదు. దేవుడు అంటాడు, మీరు నాకు మందిరాలు చర్చిలు కట్టేస్తే నేను దాంట్లో ఉంటానా? మీ హృదయం కావాలి నాకు. అంటే దేవునికి ఇష్టమైన మందిరము మన హృదయం. దాన్ని క్లీన్ చేస్తే మన హార్ట్ క్లీన్ అవుతుంది. పరిశుభ్రమైన హృదయము ఆరోగ్యానికి మూల కారణం. ఒకవేళ హృదయము రోగంతో ఉంటే గనక సర్వ శరీరానికి ఆ యొక్క హృదయం నుంచే రక్త ప్రసరణ అవుతుంది. శరీరంలో ఉన్న అవయవాలన్నీ కూడా అపవిత్రం అయిపోతాయి, రోగిష్టివైపోతాయి. పాపిష్టి పనులు చేస్తే, పాపిష్టి తలంపులు, పాపిష్టి ఆలోచనలు, మనసంతా పాపంతో నిండిపోతే శరీరం కూడా పాపంతో నిండిపోతుంది. అది ఎలా లోపలికి వెళ్తుంది? పాపము పాపిష్టివి కళ్ళ నుంచి వెళ్తాయి. రెండు కళ్ళు మనకిచ్చిన రెండు దీపాలు, ఈ రెండు కళ్ళలో నుంచి లోపలికి ప్రవేశిస్తాయి. వ్యర్థమైన వాటిని చూడకూడదు.